అనన్య కాంచన విశాల్ శవాన్ని మాయం చేయాలి అని అందరూ పడుకున్న తర్వాత ఈ పని చేద్దామని అనుకుంటారు. ఇంకా అర్ధరాత్రి అయిన తర్వాత విశాల్ శవాన్ని ఒక మూటలాగా బెడ్షీట్లో కట్టి కిందకి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా ఆనంద్కి దాహం అవ్వడంతో ఈ రూమ్లో చూస్తే వాటర్ ఉండవు. ఇంకా కిందికి వెళ్ళి వాటర్ తీసుకుందామని చెప్పి బయటికి వస్తుంది. వచ్చి హాల్లో లైట్స్ వేసేసరికి కాంచన అనన్య భయపడి ఒక్కసారిగా ఆ మూటని కిందకి వదిలేస్తారు. ఆ మూట కింద పడి గట్టిగా శబ్దం అవడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. ఏంటి ఏంటి ఆ సౌండ్, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి వచ్చి అడుగుతూ ఉంటారు. ఏమో అక్క తెలీదు అని చెప్పి ఆనందభైరవి అంటుంది. ఏంటి కాంచన అనన్య ఆ మూటలో ఏముంది, ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఇద్దరు ఆ మూటను తీసుకొని అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అది వదిన గారు ఇందులో బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేద్దామని తీసుకువెళ్తున్నాం అని చెప్పి కాంచన కవర్ చేస్తూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు వాళ్ళిద్దరూ. ఇంకా అప్పుడే లీలావతి నాన్న దర్శన్ ఆ మూటలో ఏముందో వెళ్ళి విప్పి చూడు అని చెప్పేసరికి దర్శన్ వెళ్ళి మూట విప్పుతూ ఉంటాడు. ఇంకా కాంచన అనన్య అయితే మరీ టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటారు. ఇంకా ఆనంద వాళ్ళను అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.